ఓం నమ శివాయ, నమో నమః. శంకర పరమేశ్వర ఈశ్వర గంగాధర పాహిమాం పాహిమాం పాహి. సుందర పైకి లేచి గురువుగారిని చూచి, గురువుగారు, స్నేహంలో కూడా ఇన్ని వివిధ తేడాలు ఉంటాయా? అలాంటి వారు స్నేహం ఎలా చెప్పుకునేది? స్నేహితులు మనకు నచ్చని వారితో మనం ఎలా స్నేహం చేసేది? అనేక రకాలైన అనుమానాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే మీరు చెప్పిన ఈ మైత్రి అనే విషయాన్ని ఎవరు ఎలా ఉన్నా, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నా మనలో మాత్రం మిత్రత్వమే ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో వారి మీద వ్యతిరేక భావన కలగకూడదు. ఎందుకు అంటే ఆ వ్యతిరేక భావన మనలో కలిగితే అది మన పతనానికి మూల కారణం అని చెప్తున్నారు. మనం అనుకుంటూ పోయే కొద్దీ మనల్ని పిచ్చి వారి కింద ఏమైనా జమ కట్టే అవకాశం ఏమైనా ఉందా అని అడిగింది. అందుకు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, సందేహం ఎందుకు తల్లి, ఇందుకు సంబంధించి ఒక చిన్న కథ చెప్తాను. పూర్వము ఒకప్పుడు అడవి ప్రాంతంలో దైవవ్రతుడు అన్నటువంటి ఒక యోగి తపస్సు చేసుకుని జీవిస్తూ ఉండేవాడు. అతను నిత్యము ధ్యానంలో ఉండటం వలన అతనికి ఆహారము పానీయములు ఏమీ సమకూరలేదు. అతనికి ఆకలి అంటూ తెలియలేదు. ధ్యానంలోనే ఉండిపోయాడు. ప్రాంతంలోకి నిత్యము ఒక పశువుల కాపరి అలా వచ్చి యోగిని చూచి చాలా ఆనందించి, నేను చేస్తున్న కఠోర దీక్షకు ఆహారం సైతం అవసరం లేని విధంగా ఉన్నాడు కదా అనుకుని ఆ పశువుల కాపరి నేరుగా గ్రామానికి వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి ఆహారము, అన్నము, కావలసిన పానీయాలన్నీ తీసుకొని వచ్చి ఆ యోగి ముందర ఉంచి, స్వామి లేయండి, ఆకలి లేదు, మీరు ఇప్పుడు ఎన్ని రోజులు తిని మీ యొక్క గడ్డం ఇదంతా పెరిగిపోయింది కాబట్టి కొద్దిగా ఆహారం తినండి అన్నాడు. అయితే దివ్య ధ్యానంలో ఉన్న ఆ యోగి ఏమీ వినపడలేదు, చెప్పే మాటలు కూడా తెలియలేదు. అతను చాలా దీక్షలో ఉన్నాడు. పశువుల కాపరికి అది అర్థం కాలేదు. ఎంతో పిలిచి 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 వేసారిపోయి, ఇంత మొండిగా ఉన్నావు, మూర్ఖంగా ఉన్నావు, తినకపోతే పోతావు, నశించిపోతావు, దేహం పాడైపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది అని రకరకాలుగా చెప్తున్నాడు. వస్తున్న కొంతమంది గ్రామస్తులు ఎవరితో మాట్లాడుతున్నావో అన్న అడిగారు వాడిని. ఓ ఇక్కడ యోగి తపస్సు చేసుకుంటున్నాడు, ఆహారం తినమంటే తినటం లేదు, నేను ప్రతిరోజు వస్తున్నాను తెస్తున్నాను, తినమంటే తినటం లేదు, నేను మరలా వాటిని తీసుకెళ్ళిపోతున్నాను అని అన్నాడు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా పశువుల కాపరిని ఎగతాళి చేశారు. నువ్వు ఒట్టి మూర్ఖుడుగా ఉన్నావు, చెట్టు కింద ఎవరూ లేరు, ఎవరూ లేని వాళ్ళని చూసి నువ్వేదో యోగి అంటావు, తపస్సు అంటావు, ఇక్కడే వారిని అన్నం తినమని అంటున్నావు, నీకేమన్నా పిచ్చి పట్టలేదు కదా అని అడిగేవారు. ఇప్పుడు ఆ పశువుల కాపరికి అనుమానం వచ్చింది, మనం ప్రతినిత్యం ఇక్కడ ఈయన దర్శిస్తున్నాము, వాళ్ళకి ఎందుకు కనపడలేదు, వాళ్ళు కావాలనే నన్ను ఎర్రివాణి చేయడానికి ఈ విధంగా అంటున్నారు అనుకుని పట్టించుకోకుండా మరలా వెళ్ళిపోయాడు. మళ్ళీ తెచ్చాడు, ఆహారం పెడుతున్నాడు, అరుస్తున్నాడు, పిలుస్తున్నాడు. ఆ ఊరిలో అందరూ ఆ ఊరి వారు ఈ ఊరి వారు వస్తూ పోతూ ఈ యొక్క పశువుల కాపరి యొక్క ప్రవర్తనను చూసి పిచ్చివాడని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ప్రవర్తన కూడా అలాగే ఉంది. రోజు అన్నం పట్టుకెళ్ళడం, నీళ్లు పట్టుకెళ్ళడం, పదార్థాలు తీసుకెళ్ళడం, అక్కడ పెట్టడం, మళ్ళీ దాన్ని తిరిగి ఎత్తుకొని గ్రామానికి తిరిగి రావడం. అనేక మంది వచ్చారు. అయితే ఆ పశువులు కాపరి చెప్తున్నట్టు అక్కడ యోగి అంటూ ఎవరూ లేరు, ఆ చెట్టు కింద ఏమీ లేదు అసలు. ఇతను చెప్తున్నది ఏమిటి అర్థం కాలేదు అనుకుని నిజంగానే పిచ్చివాడికి జమ్మ కట్టేశారు. ఇప్పుడు ఈ పశువుల కాపరికి చాలా కోపం వచ్చింది, ఆవేశం వచ్చింది. నేను ఎంతో ప్రేమతో ఇతనిని మిత్రుడుగా తలంచి ఆహారం తెచ్చి పెడితే తినకుండా ఈయన నాకు మాత్రమే ఎందుకు కనపడాలి, వారికి ఎందుకు కనపడలేదు, నన్ను పిచ్చివాడిని చేశాడు, ఈయన్ని ఊరికే వదలకూడదు అనుకుని ఇక్కడ చెట్టుకు వేలాడుతున్నట్టు ఊడ పెరికి ఆ యోగి మెడలో వేసి గట్టిగా లాగాడు. కూడా ఆ యోగి చెలించలేదు. ఎంత చేసినా ఆ యోగి చెలించనే లేదు. ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇప్పుడు వాని మూఢభక్తికి విశ్వాసానికి తృప్తి చెందిన ఆ యోగి మెల్లగా కళ్ళు తెరిచి, ఆయన ఎందుకు ఆవేశపడుతున్నావు, ఎందుకు ఈ బాధ నీకు? ఆహారం తినాలని నాకు కలిగినప్పుడే కదా నీకు చెప్తాను, నేను చెప్పకపోయినా ఎందుకు నాకు తెచ్చిపెడుతున్నావు, నేను అడగకపోయినా కూడా ఎందుకు నన్ను ప్రార్థిస్తున్నావు, అడుక్కుంటున్నావు, అనేక విధాలుగా నన్ను నన్ను ఇది చేస్తున్నావు అని అడిగాడు. ఇప్పుడు ఆ పశువుల గారి కాపరికి కొంత ఆత్మవిశ్వాసం పెరిగింది. ఒరే ఒరే మాట్లాడుతున్నాడు ఈయన అంటే ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తున్నాడు. స్వామి ఇదంతా ఏమి, వాళ్ళు నన్ను పిచ్చి వాళ్ళకి జమ కట్టేశారు అన్నాడు. చూడు నాయన, నేను కనబడడం అనేది పూర్వజన్మ చేసుకున్న పుణ్యం. పూర్వజన్మలో నీవు అందరితో మైత్రిగా ఉండేవాడు, ఎంతో స్నేహితుడిగా ఉండేవాడు. ఏమన్నా కూడా పట్టించుకున్నటువంటి స్థితిలో వారికి మేలే చేస్తున్నావు కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీ ఆలోచనలో కూడా వారికి కీడు చేయాలని రాలేదు. ఆ ఉన్న నీకు భగవంతుడు ఒక చిన్న పరీక్ష పెట్టాడు. ఉన్న ఇటువంటి గుణం ఏం చేస్తే మార్పు వస్తుందో అని తలచి ఈ జన్మలో పశువుల కాపరిగా చేశాడు. అయినా నీవు అదే నీ సంస్కారం నీలో ఉండి ఇప్పుడు అలాగే ప్రవర్తిస్తున్నావు. ఇంకా నీవు దేవుడు పెట్టినటువంటి పరీక్షలో నెగ్గావు. నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నానంటే జన్మలో నువ్వు చేసుకున్న పుణ్యం, దీక్షలో ఉన్నాను, ఎవరు కూడా భంగపరచకుండా ఉండాలని యొక్క దివ్యశక్తితో కనపడకుండా కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాను. అవస్థంతా నాకు అర్థమైంది. ఆ యోగి పశువుల కాపరికి ఇంటి పైన తన చేతిని ఉంచి చేశాడు. ఆ యోగి వెళ్ళిపోయాడు. ఈ పశువుల కాపరి ఇంటికి పోలేదు. తల్లిదండ్రులు చాలా విచారపడిపోయారు. అడవికి వెళ్ళాక పశువులు తోలుకు పశువులు మాత్రం వచ్చేసాయి, మన వాడు ఎందుకు రాలేదు అని అనేక మందికి చెప్పాడు. అందరూ చీకటి, అందులో వర్షం బాగా పడుతుంది, ఆ వర్షం రావడానికి మినుములు ఉరుకులుగా ఉంటే పోదాంలో ఎక్కడో ఉంటాడులే అని నన్ను సర్ది చెప్పారు వాళ్ళ తల్లిదండ్రులకి. నాడు ఉదయం అందరూ వచ్చి చూస్తే ఆ చెట్టు కింద పశువుల కాపరి స్థితిలో కూర్చొని ఉన్నాడు. కనుక వేళలా మైత్రి అనే గుణాన్ని ఎవరైతే అలవర్చుకుంటారో వారికి ఎన్ని విధాల అనినా వారి యొక్క సంస్కారం మారదు. కనుక అటువంటి వారిని భగవంతుడు కరుణించి ఉత్తమ జన్మ ఇస్తాడు అని సత్యశిశు తెలియజేసి సాధన సాధకులందరూ కూడా ఇలాగే ఉండాలి అని చెప్పాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.